సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మనకి ఎవరన్నా ఓ చీర పెట్టగానే కళ్ళతోనే దాని ధర అంచనా వేసేస్తాం. మళ్ళీ వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు మనము అంతే ఖరీదైన చీర పెట్టాల్సిందే కదండి. మన ఇంట్లో మనం కొనుక్కున్న కాస్త ఖరీదైన చీర అందుబాటులో ఉన్నా సరే మరో కొత్త చీర కొనుక్కొస్తాం. ఎవరో మనకి పెట్టిన చీర నచ్చలేదనుకోండి, దాన్ని మరో కొత్త అతిథికి పెట్టేస్తాం. మనం చీర పెట్టినప్పుడు మనలానే మన అతిథి కళ్ళల్లోనూ చీర ధరని అంచనా కట్టే ఒక వింత చూపు కనిపిస్తుంది. మీరు గమనించారా అలాంటి చూపును? ఈ కార్యక్రమం చూసేయండి, మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. ఎప్పుడూ మన సఖుల కోసం అందమైన క్రాఫ్ట్ ఐటమ్స్ చూపించే మన చూడండి చేయండి కార్యక్రమంలో ఈ రోజు మనం కిడ్స్ కోసం ఒక వెరైటీ క్రాఫ్ట్ ఐటమ్ని చూద్దాం. ఇది చూపించేందుకు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి రామతులసి గారు. హాయ్ రామతులసి గారు.
హాయ్ షీలా.
మరి ఈ రోజు మన సఖులకి పిల్లల కోసం కూడా యూస్ఫుల్గా ఉండే ఒక క్రాఫ్ట్ ఐటమ్ చూపిస్తున్నారు స్పెషల్గా. ఏంటండి అది?
తాటి చెట్టు అంటాం తెలుగులో, పామ్ ట్రీ అంటే పిల్లలందరికీ అర్థమవుతుంది కదా.
అవును,
ఈరోజు పామ్ ట్రీని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుంటున్నాము.
ఓకే అండి. పామ్ ట్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా?
చూద్దాం.
ఓకే అండి,
మరి దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చెప్పనా?
చెప్పండి.
Black chart, green colour paper, scissors, glue, pencil, light brown colour paper, thermocol.
Okay అండి, స్టార్ట్ చేస్తారా?
ఓకే, అంటే మనం బ్లాక్ కలర్ చార్ట్ తీసుకోవాలి. అంటే మరి తాటి చెట్టు అనుకున్నాం కాబట్టి దాని స్టెమ్ ఎలా ఉంటుందో మనకు ఐడియా ఉంది కదా, దానికి సరిపడా మనం బ్లాక్ చార్ట్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి.
కట్ చేసుకోవాలి.
కట్ చేసిన దాన్ని మనం ఇలా రోల్ చేసుకోవాలన్నమాట. ఏది సైజ్ కావాలి అనేది ఐడియాతో మనం ఇలా చేస్తాం. ఇప్పుడు మనం గ్లూ తీసుకుని ఈ ఎడ్జ్లో ఇలా గ్లూ అప్లై చేసి స్టిక్ చేసుకోవాలి. ఇది మనకి స్టిక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఆల్రెడీ అలా తయారు చేసి తీసుకొచ్చాను, డ్రై అయిందనమాట ఇది.
రోల్ తీసుకొచ్చారు.
ఇదొకటి. అలాగే మనం గ్రీన్ పేపర్ తీసుకోవాలి. ఈ గ్రీన్ కలర్ పేపర్ కూడా మనం ముందుగానే ఇలా కట్ చేసి వాళ్ళకి ఇంత పేపర్ తీసుకోవాలని చెప్తే వాళ్ళకి ఐడియా ఉంటుందన్నమాట. దీన్ని ఏం చేయాలంటే ఇలా మనం విసనకర్ర అంటాం కదా, అలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి ఫ్యాన్ లాగా.
ఓకే, ఫ్యాన్ లాగా. ఈ ఫోల్డింగ్ అయితే పిల్లలకి బాగా అర్థమైపోతుందండి.
అర్థమైపోతుంది వాళ్ళకి ఆ లీఫ్ ఎలా తయారు చేయాలనేది ఇప్పుడు నేను చెప్తున్నాను అనమాట. ఈ పామ్ ట్రీ లీఫ్ అనేది కూడా మనం అంటే ఇక్కడ ఒకటి పిల్లలకి అప్పుడప్పుడు మనం సైట్ సీయింగ్కి వెళ్ళినప్పుడు కూడా ఇవన్నీ నేచురల్ థింగ్స్ చూపిస్తూ ఉండాలన్నమాట.
చెప్తూ ఉండాలి.
చెప్పడం అలాగే చూపించడం కూడా చేయాలి. అయితే ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత గ్లూతో ఎక్కడైతే మనం ఫోల్డ్ చేసామో ఈ మిడిల్లో కొంచెం గ్లూ అప్లై చేసి ఇలా, అంటే ఎడ్జ్ వరకు చేయకూడదు, కొంతవరకు మాత్రమే చేసి ఇలా ఫోల్డ్ చేసేయాలి.
కొద్దిగా
ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఈ ఎడ్జ్లోను ఇలా
కొద్ది కట్ చేసుకోవాలా?
అంటే యారో మార్క్ లాగా కట్ చేసుకుని ఇలా ఈ ఎక్కువ ఉన్న పీస్ని ఇలా తీసేసుకోవాలి. ఇలా యారోగా కట్ చేసాం అన్నమాట ఎడ్జ్లో. ఇప్పుడు ఇలా తీసినట్లయితే మనకి పామ్ ట్రీ లీఫ్ లాగా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
ఇలా కొన్ని తయారు చేసుకోవాలి. అంటే ఒక ట్రీ మనం నిండుగా చేయాలంటే ఎన్ని కావాలి అని అన్ని చేసి పెట్టుకోవాలన్నమాట.
గుబురుగా రావాలి.
ఆల్రెడీ ఇలాంటి లీవ్స్ అన్నీ కూడా చేసి తెచ్చాను నేను. ఇవి మరి ఈ ట్రీకి స్టిక్ చేద్దాం, ఓకేనా?
ఓకే.
అలాగే థర్మాకోల్ చెప్పుకున్నాం కదా, దీనికి కూడా మనం కలర్ వేసేసి బేస్ కోసం పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీనికి ఏం చేయాలంటే ఈ ఏదో ఒక వైపు ఒక ఎడ్జ్లో కింద ఇలా కట్స్ ఇవ్వాలి. ఫోర్ కానీ ఫైవ్ కానీ కట్స్ ఇవ్వాలి. అంటే దీన్ని నిలబెట్టడం కోసం అనమాట. దీన్ని ఇలా ఇలా బ్యాక్కి ఇలా ఫోల్డ్ చేస్తే ఫోల్డ్ చేస్తే ఇది గ్లూ పెట్టినప్పుడు చక్కగా నిలబడుతుంది అనమాట.
ఓకే, బెండ్ చేయాలా? ఓకే, ఫిక్స్ చేసుకోవడానికి వీలుగా.
ఫిక్స్ చేసుకోవడానికి వీలుగా మనం ఈ కటింగ్ ఇచ్చాం అనమాట ఇలా, ఓకేనా? ఇప్పుడు దీనికి గ్లూ అప్లై చేసేసి స్టిక్ చేసేద్దాం. అది ఇప్పుడు ఇలాగే స్టిక్ అయిపోతుంది కదా. ఈ లోపల మనం ఈ లీవ్స్ ఎలా పెట్టాలి అనేది చూద్దాం. ఇలా గ్లూ అప్లై చేసుకుంటే ఫస్ట్ ఈ మిడిల్లో ఫిక్స్ చేసుకోవాలి.
ఓకే, సెంట్రల్ హోల్ ఉంది కదా, అందులో ఫిక్స్ చేయాలా?
హోల్ ఉంది కాబట్టి ఇలా పెట్టేస్తే మనకి దీన్ని బేస్ చేసుకుని చుట్టూ ఎన్ని పెట్టాలి అనేది ఐడియా వస్తుంది అనమాట. ఫస్ట్ మిడిల్లోది పెట్టాలి అనమాట. ఇలా చేసిన తర్వాత ఈ మిగతా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఇలా ఫిక్స్ చేసేసుకుంటూ వచ్చేయాలి. ఈజీగానే ఫిక్స్ అయిపోతాయి మనకి.
ఓకే,
ఇప్పుడు మరొకటి మనం లీఫ్కి ఎంత సైజు తీసుకున్నామో అంత సైజు ఈ లైట్ బ్రౌన్ కలర్ పేపర్ కూడా తీసుకోవాలన్నమాట.
ఇది ఎందుకండి?
ఇది ఎందుకంటే ఇప్పుడు న్యాచురాలిటీ కోసం అనమాట. న్యాచురాలిటీ కోసం అంటే ఇప్పుడు ఒక చెట్టుకి అన్ని ఆకులు గ్రీన్గా ఉండవు, కొన్ని ముదిరిపోయి ఎండిపోయి ఉంటాయి కదా.
కొన్ని ఎండిపోతాయి.
అలా పెట్టినప్పుడే మనకి న్యాచురల్గా కనిపిస్తుంది. సేమ్ సైజ్ తీసుకోవాలి. మరొక పేపర్ కూడా తీసుకోవాలి దానికి. ఎందుకంటే షీలా ఇది డ్రై అయిపోయిన లీఫ్ ఎప్పుడు కూడా నిలబడి ఉండదు, పడిపోతూ ఉంటుంది కదా.
పడిపోతూ ఉంటుంది.
అందుకని దానికి అది బేస్ చేసి దాన్ని కిందకి పడుతున్నట్టుగా వేలాడుతున్నట్టుగా మనం చూపించాలన్నమాట.
వేలాడుతున్నట్లుగా.
ఈ మిడిల్లో గమ్తో స్టిక్ చేయాలి. ఇప్పుడు మనం అది వేలాడటం కోసం చిన్న సపోర్ట్ ఇస్తున్నాం షీలా ఇక్కడ. దీన్ని తీసుకొని దీనికి కూడా గ్లూ అప్లై చేసి ఇలా కొంచెం టూ ఫోల్డ్ చేస్తున్నాము, ఎందుకంటే కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి.
స్టిఫ్నెస్.
ఇప్పుడు ఏం చేయాలి, ఏదైనా ఒక ఒక వైపున దీనికి గ్లూ పెట్టేసి ఈ స్టిఫ్గా దానికి సపోర్ట్ ఇస్తున్నాం కదా, దానికి ఇలా స్టిక్ చేయాలి షీలా.
ఈ పేపర్ని దానికి అంటించేసుకో.
చేసిన తర్వాత దీన్ని ట్రీకి పెట్టాలి. అలా ఇలా డ్రై లీవ్స్ కూడా వన్ ఆర్ టూ పెట్టుకుంటేనే బాగుంటుంది, మరి ఒకటి కాకుండా ఇలా ఇవన్నీ కూడా దీనికి పెట్టడం వలన అది కూడా గుబురుగా తయారవుతుంది.
మరి ఒకటి కాకుండా
మనం ఇంకా రెడీ అయిపోతుంది.
మనకు చక్కగా చెట్టు రెడీ అయిపోతుంది.
అలాగే మళ్ళీ ఇంకోటి ఏంటంటే మనం గ్రాస్ని కూడా చేయొచ్చు కింద. అప్పుడు ఏం చేయాలంటే ఇలా గ్రీన్ పేపర్ తీసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి.
టూ ఫోల్డింగ్సా?
అంటే మన సిజర్తో ఎంత కట్ చేయగలమో అన్ని ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలా సన్నగా కట్ చేయాలన్నమాట. ఈ ఎడ్జ్లోనేమో చిన్న ఫోల్డ్ ఇచ్చుకోవాలి. ఈ ఫోల్డ్కి గ్లూ అప్లై చేసుకోవాలి, లేదా ఇక్కడే మనం గ్లూ అప్లై చేసేసి ఓపెన్ చేసుకుని ఇలా మనం స్టిక్ చేసేసుకోవాలి. ఇలా ఇలా మనం ఎక్కువ చేసుకుని ఇలా గ్రాస్ లాగా చేస్తే
కొంచెం ఎక్కువ లెంతీగా ఉంటే మనకి ఎంత కావాలో అంత మనం చుట్టూ పరుచుకోవచ్చు.
అంతా పెట్టుకోవచ్చు, ఫిల్అప్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం చేసిన ఉన్నది చూద్దాము.
ఓకే, మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా కనిపిస్తుంది అన్నమాట.
ఇలా ఉంటుంది షీలా.
ఓకే
అంటే మనం చెప్పుకున్నట్టుగా టూ లీవ్స్ డ్రై లీవ్స్ పెట్టాము, దీన్ని ఫిల్అప్ చేసాం అనమాట.
ఓకే,
అది చాలా ఈజీగా ఉంటుంది, ఆ పిల్లల చేత చేయించడానికి ముఖ్యంగా చాలా ఈజీగా ఉంటుంది షీలా, యూస్ఫుల్గా ఉంటుంది.
అవునండి, వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది ఐటమ్. బాగుందండి. కింద మనం ఇది గ్రాస్ లాగా ఎఫెక్ట్ ఇచ్చాం కదా, ఇంకా బాగుంది.
అవును, ఇంకా బాగుంది.
లేదంటే చిన్న చిన్న పెబుల్స్ అలాంటి స్టోన్స్ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా పెడితే ఇంకా మనకి న్యాచురల్గా కనిపిస్తుంది.
ఏవైనా పెట్టుకోవచ్చు. అవును, కనిపిస్తుంది.
ఓకే అండి, బాగుంది. సింపుల్గా పిల్లలు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. దాంతోపాటు మనం ఇంట్లో కూడా పెట్టుకోవడానికి, డెకరేట్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది.
డెకరేషన్.
మరి మంచి ఐడియాని మన సకులతో షేర్ చేసుకున్నారు, స్పెషల్గా చిల్డ్రన్స్ కోసం.
అవును,
మరి వాళ్ళు కూడా ట్రై చేస్తారని ఆశిస్తూ thank you.
welcome Sheela.